ఉన్నాయని నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా kcr గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. నేను వేరే ఏం విషయాలు చెప్పలేదు. నేను కేవలం పార్టీలో ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు, దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి విషయాలను మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు, ఎవరి మీద ప్రేమ లేదు. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది, అటువంటిది బహిర్గతం అయిందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం. I have written to my father Shri KCR garu feedback which I got from every stature of the leader from our party and from Telangana people broadly 2 weeks back. I've always written to my father at various stages. Whenever I needed to give him any feedback, I've always written to him. But this time it got out. I believe it is a handiwork of some of the coverts in the party, and the party should decide how to deal with them. I have not written anything negative against KCR Garu or the party. To strengthen the party and to work for the people of Telangana.
మీరు కుట్ర జరుగుతుంది అంటున్నారు.
Feedback mechanism is necessary, and that is what I have done. Thank you. Jai Telangana.
కుట్ర జరుగుతుందంటే ఎవరు కుట్ర చేసే వాళ్ళు? ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు? కుట్ర ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు?
KCR గారు దేవుడు, kcr గారు దేవుడు. కానీ kcr గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి. వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను kcr గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నా తప్పితే రెగ్యులర్గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు. ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను. కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను
BJP బీఆర్ఎస్ మధ్యన ఉన్న ఒప్పందాన్ని kavitha బయట పెట్టింది అనుకోవచ్చు.
కనిపిస్తలేదు నాకు తెలిసింది ఎందుకంటే
అగబడలేదా?
నేను మాట్లాడుతున్నది భారతీయ జనతా పార్టీ ఎంపీతో మాట్లాడుతున్నాను. భారతీయ జనతా పార్టీ ఒక ప్రజాస్వామిక పార్టీ.
భారతీయ జనతా పార్టీకి స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ ఉండదు. భారతీయ జనతా పార్టీ అని చెప్తే నేరుగా చేస్తారు తప్ప ఈ కుట్రలు కుతంత్రాలతో చూడటం రాజకీయాలు చేయరు. అందువల్ల ఎవరో బయట వాళ్ళు ఇదేదో మాట్లాడితే మమ్మల్ని వచ్చి నిజమా అబద్ధం అని అడగడం అనేది కొంచెం కాలేదు. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ సమాజంలో వచ్చిన పెనుమార్పు ఏంటంటే, 10 ఏళ్ల కాలంలో kcr నమ్మి ఓటేసిన కర్మాన్ని నట్టేట ముంచింది. 10 నెలలకే revanth రెడ్డి సర్కారు కూడా మమ్మల్ని ముంచింది, రెండ ముంచింది. ఇక లాభం లేదు, వీళ్ళకిద్దరికి ఓటు వేయద్దు, ఓటు వేయాల్సింది మాత్రం BJP కి అనేటువంటి భావన స్పష్టంగా ఉంది. రెండవది, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి అండదండలతో శరవేగంగా దూసుకుపోతున్నప్పుడు ఇంత గొప్ప రాష్ట్రం తెలంగాణ వెలవెలబోతుంది భావనతో తెలంగాణ ప్రజలు పోతున్నారు. ఎప్పుడో ఒకనాడు రేపు ఈ అప్పుల ఊపు నుంచి బయటపడాలంటే, ఇవాళ శరవేగంగా ఈ నగరం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే సాధ్యమైందనే భావన మాత్రం స్పష్టంగా కనబడుతుంది.
kcr గురించి బహుశా తెలంగాణ రాజకీయాల్లో మీకు తెలిసినట్టు ఎవరికి తెలియదు. కాబట్టి మీకు కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ 2018 పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టమైన ఒప్పందం జరిగింది, అది వాయిదా పడింది. తాను జైలుకు వెళ్ళిన సందర్భంలో మీ పార్టీ సఖ్యత కోసం, విలీనం కోసం kcr ప్రయత్నం చేస్తాను, నేను వద్దన్నా ఆయన కూతురుగా నేనే చెప్తున్నాను అంటున్నాను.
గాలి వార్తల గురించి నాకు తెలిస్తే చెప్తాను. నేను జిమ్మదారి కల్లా రాజకీయ నాయకుడు, నీకు తెలుసు. 25 ఏళ్ళుగా నేను ఏదైనా ఉంటే వాస్తవం ఉంటే మాట్లాడు తప్ప వాస్తవం లేదో మాట్లాడు.
డౌన్ డౌన్ అన్న, లోగో డౌన్.
గాలి వార్తల గురించి స్పందించాల్సిన
kcr కు దూరమైన ఉద్యమకారులందరినీ kavitha కలుస్తారంటుంది. తెలంగాణ ఉద్యమకారుడిగా etela రాజేందర్ కలిస్తే ఏమంటారు?
ఇప్పుడు కలవడం అంటే రాజకీయ నాయకులు కలవడం నేరం కాదు. అది ఏ పార్టీలలో ఉండని, ఏ రాజకీయాల్లో ఉండని, నాయకుల మధ్య మాట్లాడుకొని ఇనుప కంచెలేసింది మన నాయకులు. నాయకుల ఫోన్ ట్యాప్ పెట్టడం, కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేయడం, ఒకరి దావతలకు ఒకరు పోకుండా ఉండడం, ప్రతిపక్ష పార్టీల నాయకులు పలకరించడం నేరం అనేటువంటి కల్చర్ని నేర్పింది kcr గారు. దాన్ని కొనసాగిస్తున్నట్టు revanth రెడ్డి. కాబట్టి నేను అంటున్నాను, మొదటి నుంచి కొట్లాడుతున్నా, నాయకుల మధ్య పలకరించుకునే కలిసి సంస్కారం ఉండాలి. నన్ను ఎవరు అడిగారు kcr గారిని ముంగడికి పోతే ఏం చేస్తారని, నా ముంగడికి పోతే దండం పెడతా అని చెప్పాను. సంస్కారం. కాబట్టి డెఫినెట్ గా ఇలా kavitha గారు ఏదైతే మాట్లాడుతుంటో వారిని అడిగాడు తప్ప నన్నే అడుగుతుంటే.
సార్, కాళేశ్వరం అంశంలో పార్టీతో కేసు చేస్తామన్నారు, విచారణకు వెళ్తున్నారా సార్?
కాళేశ్వరం విషయంలో వాటిని చర్చిస్తామన్నారు.
100% 50 సార్లు చెప్పిన కాళేశ్వరం విషయంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా, ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా, ఆనాడు టిఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా నా బాధ్యత నేను పోతా. మా పార్టీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పార్టీ, చట్టాన్ని గౌరవించే పార్టీ, న్యాయం వెలగాలని చెప్పి కోరుకునే పార్టీ కాబట్టి డెఫినెట్గా పోతా, పోయి చెప్పేస్తాను.
చేస్తే మాట్లాడుతుర్రో kavitha గారు నాకు తెలియదు, కానీ ఆ కవితమ్మనే చెప్తుంది ఇప్పుడు ఏమని, పెయిడ్ ఆర్టిస్టులతోటి వ్యక్తిత్వ హననం చేస్తుర్రు. ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరో గుర్తించడానికి గౌరవ ముఖ్యమంత్రి revanth రెడ్డి గారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏముంది? పెయిడ్ ఆర్టిస్టులను జైల్లో పెట్టడానికి ఉన్నటువంటి ఇబ్బంది ఏముంది? పేమెంట్ ఏ ఖాతాకి అవుతుంది, ఎవరికి అవుతుంది, ఎవరా దొంగలు, వాళ్ళ దగ్గర పైసలు ఎక్కడి, మీకు చేత కాకపోతే మాకు ఈ లిస్టు ఇన్కమ్ ట్యాక్స్ అనేది తోలిస్తాం మేము గట్లా. దొంగ లెక్కలు ఎక్కడి, దొంగ పేమెంట్లు ఎక్కడి, దొంగ పంచాయతీలు ఎక్కడి, అంతా ట్రాన్స్పరెంట్గా ఉండాలని కోరుకుంటున్నాం కదా. అందుకని వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు మాట్లాడినంతసేపు మేము ఎవరి గురించి మాట్లాడాం, మేము ఎవరి వ్యక్తిత్వాన్ని వ్యక్తుల్ని తక్కువ చేసి మాట్లాడాం. కానీ భారతీయ జనతా పార్టీని తక్కువ చేసి, భారతీయ జనతా పార్టీని బదనాం చేసి మా క్యాడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. 2013లో మీరు చేసిన విలీనం ప్రయత్నాలు, 2014లో మీరు చేసిన ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ప్రపంచమంతా తెలుసు. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ కలిసి పనిచేసిన అనేది ఈ రోజు దాకా వాళ్ళు పుట్టిన 25 ఏళ్లలో ఎన్నడూ జరగలేదు. నాకున్నటువంటి అంచనా, నాకున్నటువంటి అవగాహన మేరకు భవిష్యత్తులో కూడా అట్లాంటి స్కోప్ లేదని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి లేని దాని గురించి మా క్యాడర్ని, మా కార్యకర్తల్ని కన్ఫ్యూజ్ చేసి మీరు ఏది పడితే అది తిరిగి పేపర్లలో మాకు జాగ రావాలి, పేపర్లో మీకెందుకు జాగ వస్తుంది? జనం గుండెలోనే మీకు జాగలేదు కదా, జనమే వద్దనుకున్నారు కదా మీరు. జనం గెలిపించాలనుకుంటే మిమ్మల్ని గెలిపిద్దరు కదా ఎంపీగా. జనం గుండెల్లో జాగలేదు, పరపతి పోయింది, గౌరవం పోయింది, వాళ్ళ నాయన భాషలో చెప్పాలంటే ఇజ్జత్ పోయింది. ఇన్ని పోయినాయి కాబట్టి వాటిని తెచ్చుకునేందుకు మళ్ళీ జాగ కోసం కొట్లాడ తప్పితే ఇదేముందన్న. కాబట్టి మీరు మీ కుటుంబ పంచాయతీ ఏమైనా ఉంటే తలపెట్టుకొని ఫామ్ హౌస్లో తెలుసుకోర్రి, మాకు అభ్యంతరం లేదు. మా పార్టీ పేరు తీయనంతసేపు, మా గురించి మాట్లాడనంతసేపు మేము ఎవరిని ఏమను. భారతీయ జనతా పార్టీని విమర్శించినా, మా నాయకత్వాన్ని విమర్శించినా, మా పార్టీ క్యాడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయాలని ప్రయత్నించినా 100కి 100% చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా ఉంది, కలిసి ఉన్నది, కలిసి కొట్లాడతాం, అధికారంలోకి రావడానికి కొట్లాడతాం, భవిష్యత్తు మాదనే మా కార్యకర్తలు నమ్ముతున్నారు, ఆ దిశగానే మా అందరు అడుగులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా చెప్తూ, పేపర్ల కోసం, పబ్లిసిటీ కోసం, దాంట్లో జాగ కోసం ఇట్లాంటి మాటల్ని, ఇట్లాంటి బురదల్ని ఎవరి మీద జల్లొద్దని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు టీఆర్ఎస్ బలహీనపడాలి, టీఆర్ఎస్ నాశనం కావాలని ఎవరు కోరుకుంటారో నాకంటే ఎక్కువ మీకే తెలుసు అన్న, వాళ్ళే మాట్లాడిస్తారు.
ఇప్పుడు మీ నాన్నకు నువ్వు లెటర్ రాసినావు, తండ్రి కూతుళ్ళ సంబంధం అది, తండ్రి కూతుళ్ళ పంచాయతీ. గతంలో రాసిన లెటర్లు బయటికి రాలేదు. ఇప్పుడు మీ నాన్నగారి పక్కన ఎవరుంటున్నారో నాకంటే ఎక్కువ నీకే తెలుసు. పోయి మీ నాన్నకి చెప్పు, ఇగో పలానోడు లీక్ చేసినాడు, వాని పేరు పలానా, వాని బయటికి పంపించు అని చెప్పు. కోవర్ట్ ఏందని ఇదేమన్నా నక్సల్ సామ్రాజ్యమా? కోవర్ట్ లేదు. వినడానికి సొంపుగుంటాయని, మాట్లాడితే ఎతి ప్రాసలకు కలిసి వస్తాయని ఎట్లా ఇట్లా మాట్లాడితే ఎట్లా? మీ ఇంట్లో కోవర్ట్లు ఉన్నారా? మీ నాన్న పక్కన కోవర్ట్లు ఉన్నారా? ఏం చెప్పదలుచుకున్నావు నువ్వు? మీ నాన్న పక్కన కోవర్ట్లు ఉంటే ఏం చేస్తున్నావు మరి? బిడ్డగా మీ నాన్నని కాపాడుకోవాలి కదా. ఆ కోర్టుల పేర్లేందో మీ నాన్నకి చెప్పి బయటికి పంపించాలి కదా.
కవిత మాత్రమే కాదు, BJP బీఆర్ఎస్ పొత్తు అనేటువంటి సంకేతాలు వచ్చే ఎన్నికల్లో కలిసి పనిచేసేది BRS without KCR or with KCR కలిసి పనిచేయబోతా ఉన్నారని మీ ఉద్యమ సహచరుడు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కామెంట్ చేశారు.
నేను ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఏం మాట్లాడినారో నేను వినలేదన్న. తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజలు 2001లో 18 నుంచి 35 ఏళ్ళ దాకా ఉన్న వాళ్ళు ఎట్లయితే టీఆర్ఎస్ వెనకాల పోలరైజ్ అయినరో, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం గ్రామ గ్రామానికి బాకిందన్న ప్రతి పల్లెటూరులో 18 నుంచి 35 ఏళ్ళ దాకా ఉన్నటువంటి ప్రతి యూత్ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు, మా వెనకాల పోలరైజ్ అవుతున్నారు. కాబట్టి టీఆర్ఎస్ వెనకాల ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయనే బాధతో, ఆవేదనతో దీన్ని కన్ఫ్యూజన్ చేసి ఊర్లలో ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెడేందుకు కవితమ్మ చేస్తున్నటువంటి ప్రయత్నం.
మీ ఎమ్మెల్యే రాజేందర్ కూడా ఇదే అన్నారు సార్.
నేను వినలేదన్నా, మా ఎమ్మెల్యేలో ఎవరు మాట్లాడినో వినలేదు. ఒకవేళ ఎవరైనా మాట్లాడితే మా రాష్ట్ర పార్టీ పెద్దలు, అధ్యక్షులు, ఆల్ ఇండియా అధ్యక్షులు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్తారు.
కవిత జూన్ 2న పార్టీ పెడతామన్నది mp raghunadan rao అన్నారు. ఏంటి ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఏమొచ్చింది ఇన్ఫర్మేషన్ అక్కడి నుంచి?
కవిత కొత్త పార్టీ పెడుతుంది అనేది నాకున్న సమాచారం. నేను ఆ రోజు కూడా మీలాంటి మీడియా మిత్రులు అడిగితే చెప్పింది ఏంటంటే, ఆమె నో పాయింట్ ఆఫ్ రిటర్న్ దాకా వెళ్ళిపోయింది, ఇంకా అతికేది లేదా సంసారం, కాబట్టి విడిపోతుంది, విడిపోయిన తర్వాత పార్టీ పెడుతుంది. ఇది ఒక రాజకీయాలలో నాకున్న 20 ఏళ్ళ 23 ఏళ్ళ అనుభవంతో చెప్తున్నాను. 2001 నుంచి ఆ కుటుంబాన్ని దగ్గరగా చూసిన వ్యక్తిగా, రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాల్ని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా, 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 2019లో పార్టీ పెట్టించిన విషయం మీకు మాకు అందరికీ తెలుసు. కాబట్టి పార్టీలు ఎవరు పెట్టిస్తారు, పైసలు ఎవరు ఇస్తారు, ఎవరికి అవసరం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. పాలేంది నీళ్ళేంది తెలుస్తుంది, నా నోట్లోకి వెళ్ళేందుకని ఇది చిట్చాటు కాదు, I'm speaking openly.
MLC ఎన్నికల్లో మీ గెలుపు కోసమే బీఆర్ఎస్ పోటీ చేయలేదని ప్రధానంగా కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అన్న ఊర్లలో ఒక మోటు సామెత ఉంటుంది, ఆడలేక మధ్యలో ఓడిందని, నీకు క్యాండిడేట్లు లేక, నీకు పెట్టే దమ్ము లేక, పోటీ చేసే ధైర్యం లేక ఇట్లే మాట్లాడుతుంటారన్న. ఎంపీ ఎలక్షన్లలో కూడా పొత్తులు పెట్టుకున్నారు, పరోక్షంగా సహకరించారు. ఇవన్నీ తప్పుడు మాటలు అన్న. ప్రజలని అమాయకులుగా భావించి ఓటేసేటువంటి ప్రజల్ని తక్కువ చేసేటువంటి మాటలు ఎవరు మాట్లాడొద్దన్న.
అది చాలా తప్పు, దురదృష్టకరం. అది అన్నిట్లలో పోటీ చేసిర్రు వాళ్ళు, ఎంపీ ఎలక్షన్లలో అన్నిట్లలో పోటీ చేసిర్రు. నా మీదనైతే వందల కోట్లు పెట్టిర్రు, మీకు తెలుసు. ఇక కాంప్రమైజ్ అయిన Politics ఏడు ఉన్నాయి అక్కడ? ఏడ కాంప్రమైజ్ అయ్యారు? ఏ సీట్ కాంప్రమైజ్ అయ్యారు చెప్పారు. కాబట్టి ఇవన్నీ అబద్ధాలు, తప్పుడు మాటలు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇచ్చిన పరిమితులకు లోబడి ఓట్లేస్తేనే భారతీయ జనతా పార్టీ ఎంపీలైనా, కాంగ్రెస్ ఎంపీలైనా, ఇంకొకరైనా గెలుస్తారు. కాబట్టి ఒక పార్టీ ఇంకో పార్టీకి అమ్ముడు పోయింది ఇట్లాంటి మాటలు దయించి ప్రజాస్వామ్యంలో సరి అయినవి కాదనేది నా భావన.
సార్, మీ పార్టీలో కోవర్ట్లు ఎవరు? ఎందుకంటే మీ పార్టీ చాలా మంది కూడా బీఆర్ఎస్లో పనిచేసి వచ్చిండ్రు. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళ, లేకపోతే రఘునందన్ రావు, ఎక్స్వైజెడ్ ఎవరున్నారు సార్ మీ పార్టీలో కోవర్ట్లు? మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా?
భారతీయ జనతా పార్టీ తన పార్టీలో కోవర్ట్లుంటే గుర్తుపట్టలేనంత అమాయకమైనటువంటి స్థితిలో లేదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా భారతీయ జనతా పార్టీకి నాయకత్వం ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఐబీలు, ఎస్బీలు, ఇంటెలిజెన్స్లు అన్నీ కూడా అట్లాంటి తప్పుడు వ్యక్తులు ఎవరైనా మా పార్టీలు ఉంటే 100కి 100% సమాచారం ఇస్తాయి.
నేను సీక్రెట్ గా రాసిన లేఖను బయటకు ఎట్లా?
సీక్రెట్గా రాసిన లేఖ. మరి వాళ్ళు ఎవరు సీక్రెట్ వాళ్ళు బయట పెట్టాలి. ఎవరు లేఖ లీక్ చేసిండ్రు? సీక్రెట్గా రాసిన లేఖ బయటికి ఎట్లా వస్తుంది? kavitha గారు అమెరికా పోయిండ్రు, అమెరికా పోయేటప్పుడు రాసిపోయింది. ఈరోజు దిగింది అనుకుంటా, నిన్ననా ఇవాళ నైట్ దిగింది. అంటే లేఖ దిగింది, ఆమె దిగింది, విన్నారా? ఇప్పుడు దాంట్లో వాళ్ళే చెప్పాలి సమాధానం. ఆ లేఖ నిన్న దిగింది పేపర్లల్లా, మొన్న సోషల్ మీడియాలో మొన్న అంతరై నిన్న పేపర్లల్లో దిగింది లేఖ, రాత్రి kavitha దిగింది. అంటే మీరే చెప్పాలా ఎవరో దానికి కారణం. ఆ లేఖలు ఎవరు రాసుకున్నారు, ఎవరు లీక్ చేసిండ్రు? వాళ్ళ కుటుంబం లీక్ చేస్తేనే వాళ్ళు లీక్ చేస్తే వాళ్ళకి కావాల సన్నిహితులను లీక్ చేసి ఉండాలా. వాళ్ళ బెనిఫిట్, వాళ్ళ యొక్క లబ్ధి కోరేటోళ్ళు, లేకుంటే ఆమె లిఫ్ట్ చేయాలనుకునేటోళ్ళు ఎవరో దాని వెనక పాత్ర ఎవరి పాత్ర ఉందో ఆమెనే చెప్పాలా. లేఖ లీక్ అయిందంటే లేఖ ఎట్లా లీక్ అవుతుంది? వాళ్ళ తండ్రికి ఆమె రాసింది, అక్కడ తండ్రి అన్నా లీక్ చేయాలి, కవితనన్నా లీక్ చేయాలి. ఇక మధ్యలో ఎవరన్నా ఉంటే ఇంకా వాళ్ళ భావనన్నా లీక్ చేయాలి, వాళ్ళ అన్ననన్నా లీక్ చేయాలి. మంది ఎవరు లీక్ చేస్తారు చెప్పండి? అక్కడ వేరే వాళ్ళకి ఎక్కడ ఛాన్సు?
kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఆ దెయ్యాలు ఎవరు?
అది ఆమెనే చెప్పాలి. దయ్యాలు ఎవరిని అంటుందో మనకెట్ట తెలుస్తుంది దయ్యాలు ఎవరో? వాళ్ళ ఇంట్లో పోయి మనం చూడం కదా, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు మనకేం తెలుస్తాయి? మేము బయట నుంచి చూస్తాము, ఇంట్లో పోయి మనం చూడం కదా.
ఆమె రెబలియన్ చేస్తున్నది BJP లోకి వస్తే తీసుకుంటారండి. BJP వాష్
ఎట్టి పరిస్థితులు తీసుకో.
అనేది యొక్క ఎప్పుడు కూడా BJP వాషింగ్ మెషిన్ అంటుంటారు. అయితే నార్మల్గా ఎవరు వచ్చినా తీసుకుంటారంటారు మరి.
ఎవరు వచ్చినా అంటే దానికి కూడా కొన్ని ఉంటాయండి. ఎవరు వచ్చినా అంటే వచ్చే వాళ్ళు కూడా ఎవరైనా ఒకసారి చూస్తాం కదా. ఇప్పుడు మనం మన ఇంట్లోకి వచ్చిన గెస్ట్లందరినీ ఆహ్వానిస్తాం, ఎవరిని రావాలో వాళ్ళని ఆహ్వానిస్తాం కదా. అన్వాంటెడ్ గెస్ట్ని ఆహ్వానించాం కదా.
సొమ్ము పంచాయతీలా కనపడతా ఉంది. నాకెవరో చెప్పారు ఇది వదినా మరదళ్ళ పంచాయతీ, వాటాల పంచాయతీ అని. ఆ వాటాలు వారు ఏదో ఒక సరైన టైంలో kcr గారు రంగంలో దిగి వాటాలు సరి చేస్తే పంచాయతీ అయిపోతుంది. దీంట్లో కాంగ్రెస్కి ఏం సంబంధము?
కాంగ్రెస్ ఎజెండానే మేము మాట్లాడుతుంటే మీరు ఏదైతే ఆరోపణలు ఉందో అదే ఆరోపణలు బీఆర్ఎస్.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. BJP బీఆర్ఎస్ పార్టీ పని ఈ రాష్ట్రంలో అయిపోయింది. అయిపోయిన పార్టీలో అక్కడ వారి కుటుంబ పంచాయతీతో కాంగ్రెస్కి సంబంధము? వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీ వల్ల లాభం పొందాలనే ప్రయత్నం మేము చేయము. మాకు కొన్ని నిర్దిష్టమైనటువంటి పద్ధతులు ఉన్నాయి మాకు. ఆ పంచాయతీ వారే తీర్చుకోవాలి.
కేటీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ లో రేవంత్ రెడ్డి కోట్లు ఉన్నారంటారు. ఏమన్నా kavitha రేవంత్ రెడ్డి కోవట్ అనుకోవచ్చు.
ఇప్పుడు ప్రతి పార్టీలో వేరొక పార్టీకి చిన్న చితకర కోవట్లు ఉంటారు, సహజంగా ఉంటారు. ఇప్పుడు kavitha చెప్తుంది ఏంది, ఆనాడు BJP పార్టీకి ముడుపులు ముట్టాయని చెప్తుంది కదా, రాజాసింగ్ చెప్తా ఉన్నాడు కదా, వాళ్ళంతా కోవట్లే కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఆ అవసరము లేదు. వేరొక పార్టీలో జరుగుతున్న పంచాయతీతో మాకు సంబంధం లేదు. మాకున్న సమాచారం వల్ల ఇది ఆస్తి తగాదా, ఆస్తిలో వాటాల పంపకం తగాదా అని మాత్రమే మాకున్న సమాచారం.
కాంగ్రెస్ విడిపోయిందా లేదంటే కాంగ్రెస్ చేస్తాను, నాకేం అవసరం, kavitha లెటర్ చేతులు ఇచ్చింది.
ఆవిడ కాంగ్రెస్లో చేరతానన్నది అసలు kavitha లెటర్ రాసింది ఎవరు తెలుసు, ఆ లెటర్ లీక్ చేసింది ఎవరు? ఒక పత్రికకి పార్టీ మారుతా ఉంది, కాంగ్రెస్కు రాయబారం పెట్టిందని లీక్ ఇచ్చింది ఎవరు? ఇవన్నీ కూడా తెలియాలి. మాకేం సంబంధము,
మీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు మేమే లెటర్లో లీక్ చేశాం, మేమే ముందు చెప్పాం, మేమే
మాకేం సంబంధము? ఊహించి ఊహించి చెప్తే చెప్పిండొచ్చు, కానీ ఆవిడ రాసిన లేఖ కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు. అసలు ఎక్కడ లీకేజ్ అయిందని వాళ్ళే చెప్పాలి. అయితే kavitha లీక్ చేసి ఉండాలి. ఇప్పుడు లెటర్ రాసిన వాళ్ళని లీక్ చేయాలి, లెటర్ అందుకున్న వాళ్ళన లీక్ చేయాలి, లేక అందుకున్న ఆఫీస్ వాళ్ళని లీక్ చేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఉంటుంది?
పది రోజులు ముందు ఎట్లా తెలుస్తుంది సార్ మరి మీ నాయకులు?
అదే మరి ఎక్కడ లీకేజ్ అయి ఉంటుంది? kavitha ఎవరికో చెప్పుంటారు కదా, ఆ ఎవరో మా వాళ్ళకి చెప్పుంటారు. అదే మరి అమెరికాలో ఆమె బంధువులు, ఆమె బంధువులకి తెలిసిన వాళ్ళు మనకు ఉంటారు. ఎవరో ఒకరు ఎక్కడో ఒక చోట. ఇప్పుడు నేను ఒక లెటర్ రాస్తాను మా అధినాయకుడికి, అయితే నేనని లీక్ చేయాలి, ఆ నాయకుడిని లీక్ చేయాలి, మధ్యన ఎవరు లీక్ చేసే అవకాశం ఉంటుంది? అంతే కదా. ఇప్పుడు kcr ఆఫీస్కి లేకపోయింది, ఇప్పుడు kavitha ఆఫీస్లోనే లీక్ కావాలి, అయితే kcr ఆఫీస్లో లీక్ కావాలి, రెండు చోట్ల అవకాశం ఉంది అంతే కదా. ఆమె లెటర్ ఎట్లా రాసిందో కూడా తెలియదు, మెయిల్ ద్వారా రాసిందా మరి దేని ద్వారా రాసిందో.
మీరు కోర్టు పెట్టినారు కదా.
మాకు అవసరం ఏముంది? ఇప్పుడు kavitha అంటుంది కాంగ్రెస్ నావా అని. అసలు మునిగిపోతున్న నావా కాదు, మునిగిపోయిన నావా అంతే కదా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజలు చిదిరించి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చారు కదా. ఇంకా అది మునిగిపోయిన నావనా లేక ఇంకా తేలుతున్న నావనా? ఆ మునిగిపోయిన నావలున్న వస్తువుల కోసం పోరాటం జరుగుతూ ఉంటే మాకేం సంబంధం?
బీఆర్ఎస్ BJP ఏకమైతే, బీఆర్ఎస్ BJP ఏకమైతే కాంగ్రెస్ కి రాష్ట్రంలో
ఏమి నష్టం ఉండదండి. కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల గుండెల్లో ఉంది. మేమిస్తున్న అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు చేరుతా ఉన్నాయి. బీజేపీకి అవకాశం ఉంటే 8 సీట్లు ఎందుకు వస్తాయి రాష్ట్రంలో గత ఎన్నికల్లో? బీఆర్ఎస్కి అవకాశం ఇవ్వదలుచుకుంటే ప్రజలు పార్లమెంట్ సీట్లలో గుండు సున్నా ఎందుకు ఇస్తారు? గుండు సున్నా పార్టీ నామమాత్రం 8 సీట్లు వచ్చిన పార్టీ కలిస్తే టోటల్ 8 అవుతారు వాళ్ళు. ఇప్పుడు గతంలో కలిసే వారు పోరాడినారు, ఇప్పుడు ఓపెన్గా వస్తారు, అంతకంటే నష్టం ఏముంది? కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల గుండెల్లో ఉంది. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో నేను చాలా సందర్భాలు చెప్పాను, మేము ఇచ్చే కార్యక్రమాలు ప్రజల నానుడి. రేపు ఎన్నికల నాటికి డెఫినెట్గా మేము మళ్ళీ పుంజుకొని 90 సీట్ల వరకు వస్తాయనే నమ్మకం మాకుంది. ఎందుకంటే మేము ఇస్తున్నట్టు సంక్షేమం, మేము ఇస్తున్న అభివృద్ధి ఫలాలు ఆ రకంగా ఉన్నాయి. ప్రపంచ చరిత్రలో సన్నబియ్యం, బీదవారికి సన్నబియ్యం ఇచ్చిన చరిత్ర ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఉందా? ఉచితంగా మహిళా బస్సు మొదలుకొని సన్న బియ్యాల వరకు మేము ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో ఎక్కడ జరగట్లేదు. అంత చక్కటి కార్యక్రమాలు ఏ పరిస్థితులు ఇస్తున్నాం? అప్పనంగా రాష్ట్రాన్ని అమ్మేసి 8 లక్షల చిల్లర కోట్ల అప్పులో ముంచేసి పోతే కూడా అవన్నీ సర్దుకొని ఇవ్వగలుగుతున్నాం. ఇలా విదేశీ పెట్టుబడులు అన్ని వేల కోట్లు ఎట్లా తేగలుగుతున్నాం? నమ్మకం కదా. రాష్ట్రంలో ఒక ప్రభుత్వం నడుస్తోంది, ఒక యువకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, టీం బాగుంది అనే నమ్మకంతో కదా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి మాకు. ఆ నమ్మకంతో ముందుకు పోతాం. ప్రజలు మా మీద విశ్వాసం ఉంది, డెఫినెట్గా ఆ విశ్వాసంతో మళ్ళీ పోతాం. మళ్ళీ చెప్తా ఉన్నాను, BJP 8 సీట్లు, పార్లమెంట్లో బీఆర్ఎస్ పార్టీకి 0 సీట్లు. వారిరువురు ఏకమైన విడిగా ఉన్నా మాకేం నష్టం లేదు. ఖర్గే గారు ఢిల్లీలో లేనందుకు మేము తిరుగు ప్రయాణమయ్యాం. ఖర్గే గారు ఇంకా ఢిల్లీకి రాలేదు. ఖర్గే గారు వచ్చిన తర్వాత మళ్ళీ పిలుస్తారని ఆశిస్తూ ఉన్నాం. కమిటీలు ఫేస్ వైజ్గా వస్తూ ఉన్నాయి. మెయిన్ కమిటీస్ వచ్చాయి, ఆఫీస్ బేరర్స్ రేపో మాపో వస్తాయి. మిగతా కమిటీస్ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉన్నది.
దాంట్లో ప్రోటోకాల్ ఎందుకు ఇవ్వలేదని
మంత్రులందరూ కూడా ప్రత్యేక ఆహ్వానితులుగా ఉన్నారు దాంట్లో, స్పెషల్ ఇన్వైటీస్లో. కుల సమీకరణ మునుపెప్పుడు లేని విధంగా పొలిటికల్ అఫైర్స్ కమిటీ ప్రముఖమైన కమిటీ. మీరు చూడండి ఒక్కసారి కమిటీని ముందర వేసుకొని ఏ రకంగా రిప్రజెంటేషన్ ఇచ్చాం. సమాజంలో పెద్ద కులాలైన అందరికీ కూడా దాదాపుగా రిప్రజెంటేషన్ ఇవ్వగలిగినాం. ఒక నెల పాటు మేము దాని మీద సుదీర్ఘంగా ఎక్సర్సైజ్ చేసి అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, సీనియర్లు, కొత్తవారు, యువకులు అందరికీ అవకాశం ఇచ్చినాం.
పార్టీ.